హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున్నే మేము ధ్యానంలోకి వచ్చిన అనుభవం రామ్ చరణ్ గారిది పెద్ద షూటింగ్ వెళ్ళబోతున్నాం. వెళ్ళబోయే ముందు మీతోటి చిన్న అనుభవాన్ని పంచుకుందాం అనుకుని మీతో మాట్లాడి ధ్యానంలో వచ్చిన అనుభవం. నా మిత్రులారా, ఇది ప్రతి మనిషి జీవితంలో ప్రతి సిచ్యువేషన్స్లో మనసు ఆడిస్తున్న నాటకంలో ప్రతి వాడి జరుగుతున్న ఒక అద్భుతమైన ఇది ఒక మెరికల్ అనమాట. ఇది దీనివల్ల ఎన్నో జీవితాలు నాశనమైన జీవితాలు కూడా ఉన్నాయి. మన మనసు ఏం చేస్తుందంటే, ఒక ఆలోచన నీకు ఎప్పుడైతే అది తిండి మీద కావచ్చు, అది కామం మీద కావచ్చు, అది ఒక లంచం కోపం కావచ్చు, ఒక లంచం తీసుకునే దానిలో కావచ్చు, ఇంకొకళ్ళ మీద వ్యసనం పడే దానిలో కావచ్చు, ఏది ఎనీ కావచ్చు, నీకు ఒక అదే ఆలోచన స్టార్టింగ్ స్టేజ్లో నీకు వచ్చినప్పుడు దాన్ని కానీ నువ్వు ఖండించకుండా ఉంటే, ఆలోచనని అలా పొడిగిస్తూ ఉంటే, ఆలోచనకి అలా నువ్వు ప్రాణం పోస్తూ ఉంటే జీవితం పతనం అవుతుంది.
కోపానికి కావచ్చు, జీవితం పతనమే.
చాలామంది మా జీవితంలో తిండి కోరిక మీద తిండి తిండి అంటే తిండితోటి ఎంతోమంది మరణించిన వాళ్ళు మా కళ్ళ ముందు చాలామంది, మా సినీ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అలాగే ముందు ఒక చిన్న డ్రాపు అనే కోరికని అది కొంచెం కొంచెంగా ఎక్స్చేంజ్ అయ్యి ముందు ఫుల్ ఒక పీక్కి వెళ్ళి ఆ కిడ్నీలు జరిపి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కామ కోరికల్లో చిన్న వ్యసనం కోసం వెళ్ళి అలా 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 చించలని మనసు వెళ్ళి అలా కామం మీద వెళ్ళి ఎంతోమంది ఫ్యామిలీలు ఇడిపోయి కొట్టుకొని నాశనం చాలామంది ఉన్నారు. అది కోపం, అది చిన్నదే కాదని ఒక కోపం డ్రాప్గా నేను వేస్తే ఆ కోపం కొంచెం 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 గదయ్యి ఆ కోపం కొట్టే కాడ నుంచి, తిట్టే కాడ నుంచి, కొట్టే కాడ నుంచి చంపేదాకా వెళ్ళి ఎంతోమంది నా జీవితాలు సెంటర్ జైల్లో ఉన్నారు. నా మిత్రులారా, ఫస్ట్ మీకు వస్తున్న ఆలోచన ఎనీ ఆలోచన కావచ్చు, అక్కడే దాన్ని కట్ చేసి ఇది మన కరెక్ట్ కాదు, దీన్ని మనం పెంచొద్దు అనే భావనని ఫస్ట్ స్టార్టింగే మనం కట్ చేయగలిగితే చాలా ఈజీగా ఉంటుంది నా మిత్రులారా.
ఫస్ట్ ఆలోచనే అక్కడెక్కడ చేసేయండి. దీన్ని
ఎందుకనంటే చిన్నదే కదా అంటారు చూడు, మన చిరంజీవి అన్న అంటాడు, మొక్కే కదని తెంపితే నీకు పీక కోస్తానని ఒక డైలాగ్ చిరంజీవి అన్నయ్య ఇంద్రాలో అంటాడు. ఒక చిన్న ఆలోచనే కదా అని చెప్పి మన కానీ దాన్ని మనం పెంచితే మన పీక కోసుద్ది.
పీక కోసి.
నా మిత్రులారా, ప్రతి క్షణం గమనంతో లేచినప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నీ మనసుని నీ అదుపులో పెట్టుకొని, నీ ఆలోచనలు నీ మనసులో పెట్టుకొని, నీ చూపులు నీ మనసులో నీ అదుపులో పెట్టుకోండి, నీ ఇనికిడిని నీ మనసులో పెట్టుకోండి, నీ నడవడికి నీ మనసులో పెట్టుకొని ప్రతి క్షణం గమనంతో కానీ మన జీవితం స్టార్ట్ చేస్తే మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని ఈ సందర్భంగా చెబుతూ చదివిస్తున్నాను. Okay, thank you, thank you.